హాయ్ అండి. ఏటా ఏటా ఎన్నో కొత్త రకాల బ్రేక్ఫాస్ట్లు పుట్టుకొస్తున్నాయి. కానీ మనకి ఎప్పటి నుంచో తెలిసిన ఈ పెసరట్టు, అలాగే మినపట్టు, చిట్టిగారెలు ఇవన్నీ మాత్రం ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అల్టిమేటే కదండి. సో అలాంటి పెసరట్లని ఈరోజు నేను చేయబోతున్నాను. దీనికి ఏం పెద్ద ప్రాసెస్ ఏం కాదు. నైట్ అంతా పెసర్లు నానబెట్టేసుకొని ఒక గ్లాస్ పెసర్లు అయితే అర గ్లాస్ వరకు బియ్యం కూడా కలుపుకొని అల్లం ముక్క, అలాగే జీలకర్ర, పచ్చిమిర్చి, ఉప్పు కలిపేసి రుబ్బేసుకోవాలి మార్నింగ్. దీనికి ఏం ఫర్మెంటేషన్ అవసరం లేదు కాబట్టి వెంటనే వేసేసుకోవచ్చు. పైనుంచి కొంచెం ఆయిల్ అలాగే ఉల్లిపాయలు వేసుకొని బాగా ఎర్రగా కాల్చుకుంటే మనకు పెసరట్టు రెడీ అయిపోతుంది. సో ఎప్పటికీ కొన్ని ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ అనేవి ఉంటూనే ఉంటాయి కదండి. అందులో మనకి upma pesarattu ఒకటి బెస్ట్ కాంబినేషన్. బెల్లం పానకము మినపట్టు, అలాగే పులిహోర బొబ్బట్టు కూడా ఎక్సలెంట్ కాంబినేషన్స్. మీకు ఇందులో ఎంతమందికి ఇవన్నీ ఇష్టమో కామెంట్ చేయండి. Thank you.